Meenakshi Naidu గారు కూడా ఈరోజు, ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్లో ఎమ్మెల్యే గారిని పట్టుకుని ఈయన మా ఆయన మా ఎన్డీఏ ప్రభుత్వ ప్రభుత్వంలో ఈయనకు టికెట్ వచ్చింది గెలిపియండి అని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే పార్థసారథి కూడా గెలిచింది కూడా మీనాక్షి నాయుడు ఎన్డీఏ కూటమి, జనసేన అయితేనేమి తెలుగుదేశం అయితేనే total sixty percent Telugu Desam vote voting, twenty percent Janasena voting, twenty percent B J P ఓటింగ్తో గెలవడం జరిగింది. ఎవరు గెలిచినా ప్రజాప్రతినిధి ఆయన, ఆధునిక ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేనే. గుడ్ ఆఫ్టర్నూన్ టు ఎన్డీఏ నాయకులకు. ఇక్కడ చూడండి పరిస్థితి, కొన్ని లక్షలు కట్టి ఖర్చు పెట్టి ఈ మైనార్టీ మైనార్టీ జూనియర్ కాలేజీని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ దాదాపు కాంట్రాక్టర్ గారు కంప్లీట్ చేసి కలర్ గిలర్ కొట్టించి సెవెన్ మంత్స్ అయిపోయింది హ్యాండ్ ఓవర్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి. మరి సరౌండింగ్ ఎక్కడ చూడండి ఈ పరిస్థితి ఉంది. ఇది రాను రాను ఇలాగే ఉంటే ఏమైపోతుందంటే ఇక్కడ పనికి రాకుండా అయిపోతుంది. ఇది చూడండి, ఇక్కడ ఎద్దులు ఆవులు ఎంత క్లీన్, కాలేజ్ చూస్తే ఎంత క్లీన్గా ఉంది, ఇది చూస్తే ఎంత గలీజ్ ఉంది, మీరే ఆలోచించేయండి. ఎన్డీఏ కంబైన్డ్ ఉన్నటువంటి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు రండి, ఇలాంటి గవర్నమెంట్ మైనార్టీ జూనియర్ కాలేజ్ అని చెప్పి ఓ సెవెన్ మంత్స్ అయిపోయిందంట, కాంట్రాక్టర్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు, ఇంతవరకు ఓపెన్ చేయడం జరగలేదు. మీరు ఆలోచించేయండి. మనకంతా ప్రతి రాజకీయ నాయకులకంతా మైనార్టీ ఓట్లు కావాలి. మైనార్టీకి అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి ఓట్లు తీసుకుంటారు. వాళ్ళు నమ్మి ఒక్క తూరి పది మంది ఉంటే పది మంది నమ్మితే ఓట్లు వేస్తారు, మనము పదవులు వస్తాము, ఎమ్మెల్యేలు అవుతాము, మినిస్టర్లు అవుతాము, ముఖ్యమంత్రులు అవుతాము. కానీ ఎలక్షన్ అయిన తర్వాత మైనార్టీ మర్చిపోతాం. చూడండి ఇక్కడ ఈ సరౌండింగ్ ఉన్నటువంటి కాజీపూర కానీ నిజాముద్దీన్ కాలనీ కంప్లీట్ మైనార్టీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. చాలా మంది మైనార్టీలో బిలో ఎయిటీ పర్సెంట్ పావర్టీలో ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఆడపాపలు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. మేము పోయి పర్సనల్ కొంతమందిని అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా దగ్గర యోగ్యత లేదు, మాకు చదవాలని ఉంది కానీ మా యోగ్యత లేదు. పక్కనే ఇక్కడ కట్టించినారు, టీజీఎల్ కాలనీలో కట్టించినారు, కానీ ఓపెన్ చేస్తే మేము అక్కడే చదువుకుంటాము, ప్రభుత్వము ఫ్రీ వస్తుంది మాకని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, దీన్ని ఓపెన్ చేసే బాధ్యత మీది. ఎందుకంటే కట్టిస్తారు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఇలాంటివి ఇంకా కాలేజెస్ అయితేమి హౌసెస్ అయితేనేమి ఇట్లా చేస్తున్నారు, అట్లే ఇడిచిపెడుతున్నారు. దీన్ని ఎవరికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే సరౌండింగ్ ఉన్నటువంటి ఆ ఏరియా బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఈ కాలేజ్ ఓపెన్ చేస్తే ఎంతో మంది బీద పిల్లలు, మైనార్టీ పిల్లలు చదువుకునే స్కోప్ ఉంటుందని చెప్పి ఈ మీడియా ద్వారా నేను ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా. ఇప్పుడైనా దృష్టిలో పెట్టుకోండి, దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు మార్నింగ్ జిల్లా మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ ఒక మేడం మేడం ఉంది, లేడీ ఉంది, ఆమె దగ్గర మాట్లాడడం జరిగింది. ఆమె ఏం చెప్తుందంటే, నాకు సంబంధం లేదండి, మీరు చెప్పినారు కదా, మాట్లాడినారు కదా, నేను గవర్నమెంట్కు రిపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నువ్వు ఒకటే చెప్తున్నా, ఈరోజు ఇది ఒకటే కాదు, మన గుజరాత్ స్కూల్ దగ్గర ఇప్పుడు ఇంకొకటి లోపల చూపిస్తాను నేను. ఎంత నీట్ కట్టారంటే మీరు కాలేజ్ చూస్తే ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మళ్ళీ ఇది ఏడు నెలలు అయిపోయింది, ఇలాగే ఇస్తే ఎండకి వానకి కాలేజ్ కూడా లోపల కొన్ని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏమంటే ఇల్లీగల్ జరుగుతున్నాయని చెప్పడం జరుగుతుంది ఇక్కడ సాయంత్రం పూట. ఎందుకంటే ఇక్కడ ఎవరు రారు, ఇక్కడ ఏం జరుగుతున్నాయో తెలీదు. రేపు పొద్దున్న ఏమన్నా అయితే బాధ ఎవరు ప్రభుత్వానికి వస్తుంది, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులకు వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంత మంచి కాలేజ్ కట్టినారు, దీన్ని ఎంత తొందరగా ఓపెన్ అయితే అంత తొందరగా ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న బీదవాళ్ళు, మైనార్టీ ముస్లిమ్స్ లేడీస్ చదువుకోవడానికి మంచి అభిప్రాయం ఇది ఒకటి వస్తుందని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఇప్పుడు చూస్తాము, లోపల పోయి చూస్తాము ఎట్లుందో. నీ వాచ్మెన్ పని చేస్తావా? బాగా చూసుకో కొద్దిగా. లైటింగ్ ఇంటికి అంత ఉందా? బోరు నీళ్ళు कितना नीट बनाए थे। हाँ? हाँ। उन्हें सोने सोने कौन गया? ले ले करेक्ट आप बोले सोने को सोने रख लिया ये फैन गेम। अच्छा अच्छा अच्छा, ओ लेटरिन ना, लेटरिन बाथरूम भी अच्छा है। ఇది ఆఫీస్ ఉన్నట్టుంది, ఆఫీసు ఆఫీస్ రూమ్.
క్లాస్ రూమ్
ఎత్తితే ఫ్యాన్ ఇది రెండు నాలుగు ఆరు ఫ్యాన్లు. చూడు, ఇంత మంచిగా కట్టి ఫ్యాన్లు వేసి మనము ఏడు నెలలు అయితే కూడా లాక్ వేసుకుని కూర్చుంటే ఇది ఏమైపోతుంది మీరే ఆలోచన చేయండి. ఎమ్మెల్యే గారు కళ్ళు తెరవండి, ఇలాంటి పైన దృష్టి పెట్టండి, దృష్టి పెట్టి ఓపెన్ చేయడానికి కృషి చేయండి, కృషి చేసి మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా ఎమ్మెల్యే గారికి. ఈ సలేనా చూడు, వాళ్ళు బాటిల్ క్వార్టర్ బాటిల్ ఉంది. దానికి ఇలాంటి మన స్కూల్లో కూడా పెట్టినాం మేము, వచ్చిన ఎన్క్వైరీకి వచ్చినారు. చూడు చూడండి, బాటిల్ చెట్లు పారేసినారు. ఇవే ఫోన్లు చేస్తారు మాకు ఇక్కడ ఉన్నవాడు, సార్ ఇక్కడ తాగుతారు, అవి చేస్తారు ఇవి చేస్తారని చెప్పి. చూడగా ఎవరు ఎవరు వచ్చినా భయం పడదు. నువ్వు నీ ఉద్యోగం చేస్తావు, ఎందుకు భయం పడతావు నువ్వు? ఇవి లెట్రిన్సా? లెట్రిన్స్ కూడా చాలా నీట్గా బహుత్ నచ్చాయి.
ఈరోజు మరి ఇలాంటి కాలేజీ ఏడు నెలల నుంచి మూసేశారంటే అది ఎవరు తప్పు అర్థం కావడం లేదు. ప్రభుత్వాన్ని తప్ప, లేకపోతే ప్రజాప్రతినిధులు తప్ప, రాజకీయ నాయకులు తప్ప అర్థం కావడం లేదు. ఈరోజు చాలా మంది చెప్పిన దానికి మేము మధ్యాహ్నం పూట ఇక్కడ వాన వస్తుంది అయితే కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీనాక్షి నాయుడు గారు కూడా ఈరోజు, ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్లో ఎమ్మెల్యే గారిని పట్టుకుని ఈయన మా ఆయన మా ఎన్డీఏ ప్రభుత్వ ప్రభుత్వంలో ఈయనకు టికెట్ వచ్చింది గెలిపియండి అని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే పార్థసారథి కూడా గెలిచింది కూడా మీనాక్షి నాయుడు ఎన్డీఏ కూటమి, జనసేన అయితేనేమి తెలుగుదేశం అయితేనే total sixty percent Telugu Desam vote voting, twenty percent Janasena voting, twenty percent B J P ఓటింగ్తో గెలవడం జరిగింది. ఎవరు గెలిచినా ప్రజాప్రతినిధి ఆయన, ఆధునిక ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేనే. కానీ నేను ఎమ్మెల్యే గారు మీకు డిమాండ్ చేస్తున్నా, కొన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకోండి. ఒకటి ఒకటి టిడ్కో, ఒకటి జూనియర్ కాలేజ్, మా మైనార్టీ జూనియర్ కాలేజు, ఇలాంటి దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసినటువంటి ఇవన్నీ మీరు ఓపెన్ చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకోమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే మీరు టౌన్లో తిరగండి, టౌన్లో తిరిగి, ఎందుకంటే మీరు పద్నాలుగు నెలలు అయిపోయింది మీరు వచ్చిన తర్వాత టౌన్లో తిరగండి, చాలా ఉన్నాయి బిల్డింగ్స్, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎంత నీట్ కట్టినారంటే ఈరోజు ఇలాంటి కాలేజ్ ఆదోని ఎక్కడ లేదు. మైనార్టీల కోసం ఎంతో కష్టం పడి ఆ రోజు కట్టించిన శాంక్షన్ చేసి దీన్ని ఓపెన్ చేసే బాధ్యత మీ పైన ఉంటుందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. బాగానే కట్టినారు కదా కాంట్రాక్ట్. చూడండి, క్లైమేట్ కూడా చాలా మంచిది ఈ ఏరియాలో. మనం క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా మంచి క్లైమేట్ ఇది. నేను ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు ఆదోని ప్రజాప్రతినిధి శాసనసభ్యులు, ఐదు సంవత్సరం మీరు ఎమ్మెల్యేగా ఉంటారు. కానీ మీరు కొత్తగా వచ్చినారు కదా, ఆదోనిలో ఉన్నటువంటి అన్ని పార్టీ వాళ్ళను మూడు నెలలకు ఆరు నెలలకు ఎక్కడో ఒక దగ్గర మీటింగ్ చేసుకుని సమస్యల కోసము ఏ ఏ పార్టీ వాళ్ళు ఏం చెప్తారో దానిపైన దృష్టి పెట్టుకుని అభివృద్ధి చేసేదానికి కృషి చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే మీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులంతా చెప్పాలి, ఆదోనిలో అపోజిషన్లో ఉన్న వాళ్ళు లేకుంటే ఊర్లో ఉన్న వేరే పార్టీ వాళ్ళు కానీ ఎవరు చీత కాదు. ఎందుకంటే మీరు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు, మీరు తీసుకుని పోయి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చెప్తే వాళ్ళు శాంక్షన్ చేస్తారు. వేరే వాళ్ళు ఎవరు పోయినా శాంక్షన్ చేయరు, ఎందుకంటే ప్రజాప్రతినిధి మీరు ఎమ్మెల్యే గారు. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆదోనిలో ఉన్నటువంటి అన్ని పార్టీ వాళ్ళని పిలవండి, ఆరు నెలలకు ఒకటి ఆదోని సమస్యలు ఏమున్నాయి, ఏం చేస్తే బాగుంటుంది చెప్పి మీరు అందరూ పిలిపిస్తే ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ సమస్యలు ఎట్లా చెప్తారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆదోని అభివృద్ధి చేయమని చెప్పి ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నారు. Desetti Prakash, ex A P M C chairman, Andhra Pradesh Congress party P C C delegate. నేను नीट बनाइए कॉन्ट्रैक्टर पे अभी एक बोलेंगे अट्टा ఈ పక్కంతా ఇండ్లు, ఈ పక్కంతా కొండ, క్లైమేట్ ఒకప్పుడు పురాతన ఇది. అందులో భాగంగా ఈరోజు ఆదోని కూడా జిల్లా అవుతుందని చెప్పి ఒక పదహైదు రోజుల నుంచి రూమర్స్ జరిగింది. గ్యారంటీ ఆదోని జిల్లా అవుతుంది. జిల్లా అయినప్పుడు ఇలాంటివన్నీ కంప్లీట్ చేస్తే పేరు మీకే వస్తుంది. ఎవరు కట్టించినారు కానీ కాదు, ఎవరు ఓపెన్ చేసినారు అనేది మీ మీకే పేరు వస్తుంది. ఆదోనిలో పెండింగ్ ఉన్నవన్నీ కంప్లీట్ చేయండి. ఎవరో చేస్తారని కాదు, మీరు చేసి చూపిస్తే ప్రజల్లో కూడా మంచి పేరు వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని పెండింగ్లో ఉన్నటువంటి అన్ని కాలేజెస్ అయితేనేమి, మైనార్టీ వాళ్ళకి ఇచ్చిన మాటలు అయితేనేమి, అయిన తర్వాత టిడ్కో హౌసెస్ అయితేనేమి, తప్పకుండా మీరు ఒక ఆరు నెలల్లో ఇవన్నీ ఓపెన్ చేసి ఆదోని జిల్లా రా వచ్చేంత వరకు కాదు, దాని లోపల అన్ని అభివృద్ధి చేసి చూపించండి. ఎందుకంటే ఆదోని జిల్లా అయిన తర్వాత ఆదోని బ్రహ్మాండంగా జరుగుతుంది. మీరు ఆదోనిలో మీరు ఉంటారో నెక్స్ట్ టైం లేదో, కానీ ఏ పీరియడ్లో అయిందని చెప్పి ప్రజలు ఒక మనసులో పడుతుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎమ్మెల్యే గారు, మీరు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, అభివృద్ధి చేసి చూపియండి, వద్దు ఉత్త మాటలు వద్దని చెప్పి ఎమ్మెల్యే గారికి రెండు చేతులు ఇచ్చి డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు కాంట్రాక్టర్ కూడా ఇంత మంచిగా కాలేజ్ కట్టాడంటే గిన ఏ కాంట్రాక్టర్ ఆదోన్లో ఆదోన్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఇలాంటి బిల్డింగ్లు కట్టింది నేను చూడలేదు. ఎందుకంటే చూస్తే మూడు నెలలు, ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది, చెక్క చెదరలేదు. ఆ కళాలు అయితేనేమి, రూమ్స్ లో ఫ్యాన్స్ అయితేనేమి, ఫ్లోరింగ్ అయితేనేమి బ్రహ్మాండంగా కట్టినాడు. ఆయనకు మన మైనార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా కాంట్రాక్టర్ గారికి. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను ఆంధ్రప్రదేశ్ Congress party P C C delegate, ex A P M C chairman Adoni. Tyre गया अच्छा का वास्ते बोल को ఎంత నీట్ కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టి ఒకటే. మీరు జిల్లా మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్కి రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, నేను సరౌండింగ్ కాంపౌండ్ వాళ్ళకు రికమెండ్ చేయండి. కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇక్కడ గార్డెన్ గార్డెన్ టైప్ చేస్తే కాలేజీలో మంచి వాతావరణం ఉంటుంది, చదువుకునే పిల్లలు కూడా బ్రహ్మాండంగా చదువుకుంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి జిల్లా మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.